Hi friends, welcome to Sathwika kitchen and vlogs. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. హ్యాపీ రక్షాబంధన్. ఈరోజైతే మా ఇంట్లో రక్షాబంధన్ ప్రోగ్రామ్ అయితే చక్కగా జరిగింది. మగపిల్లలు ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ముఖ్యంగా చేసుకునే దాంట్లో ఇష్టమైనదైతే రక్షాబంధన్ అనే చెప్పవచ్చు. అయితే ఈరోజు వచ్చేసి శ్రావణ శనివారం కావడం, రక్షాబంధన్ కావడం వల్ల నేనైతే దేవుడికి ఈ విధంగా పూజ అయితే చేసేసి నైవేద్యంగా కొబ్బరి పోలెలు, కొబ్బరి నువ్వులు పల్లీలు కలిపి పోలెలు అయితే ప్రిపేర్ చేశాను. అదేవిధంగా పెరుగన్నము, పులుసన్నము ప్రిపేర్ చేసి నైవేద్యంగా అయితే పెట్టాను. మనం కట్టుకునే రాఖీలను కూడా దేవుడి ముందర ఉంచేసి పసుపు కుంకుమ పెట్టేసి ఉంచేశాను. మా పాప అయితే రాఖీ అనేది ఈ విధంగా కస్టమైజ్ చేయించుకొని వచ్చింది వాళ్ళ తమ్ముడి కోసం. అయితే మనం నార్మల్గా రోజు చేసే పూజ కంటే ఈ విధంగా ఫెస్టివల్ టైంలో చేసే పూజ అయితే చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే మా ఇంటి ముందర పత్రిదళాల చెట్టు అయితే పెట్టుకున్నాను. కొన్ని పత్రిదళాలు తీసుకొచ్చి శివుడికి అయితే పెట్టేసి నమస్కారం చేసుకున్నాను. అదేవిధంగా చిన్న చిన్న పోలలను తులసిమాత దగ్గర, గడప దగ్గర కూడా పెట్టి నైవేద్యం పెట్టి మొక్కాను. శ్రావణ మాసంలో ఒక వారం ఒకరోజు పెరుగన్నం, పులుసన్నం అనేది చేసి నైవేద్యంగా అయితే పెడుతూ ఉంటాము. అదేవిధంగా కొబ్బరి, నువ్వులు, పల్లీలు మూడు కలిపి చిన్న చిన్నగా పోలల్లాగా చేసి నైవేద్యం పెట్టాను. తినడానికైతే కొంచెం పెద్ద సైజులో ఈ విధంగా చేసేసాను. మనకు ఫెస్టివల్ వైజ్గా ఈ విధంగా ఒక్కొక్క పండగకి ఒక్కొక్క రకం భక్ష్యాలు అనేటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పండగ స్పెషల్ ఏంటంటే నువ్వుల పోలెలు తినటం, నువ్వులు తినటం చాలా ముఖ్యం. అందుకని వీటినైతే రెడీ చేశాను నేను. రాఖీ అయితే కట్టేయడానికి మా అమ్మాయి రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒక ట్రేలో అన్నీ సెట్ చేసేసుకొని వాళ్ళ తమ్ముడికైతే బొట్టు పెట్టేసి రాఖీ అయితే కడుతుంది. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కలిసే ముఖ్యమైన టైం ఏదో ఒకటి ఉంది అంటే అది రాఖీ పండగ మాత్రమే. సొంత అన్న చెల్లెలు లేదా అక్క తమ్ముళ్ళు లాంటి వాళ్ళు స్పెషల్గా తల్లిగారింటికి వెళ్ళైతే రాఖీ కడుతూ ఉంటారు. ఏజ్తో సంబంధం లేకుండా ఎంత ఏజ్ వాళ్ళు ఉన్నా కూడా కడుతూ ఉంటారు కదా. మా ఇంట్లో అయితే రాఖీ పండగ ఈ విధంగా రాఖీని కస్టమైజ్ చేయించుకొని తెచ్చేసి వాళ్ళ తమ్ముడికైతే కట్టేసింది. ఈ పండగనైతే హ్యాపీగా సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము. ఈ పండగ గొప్పతనం ఏంటి అంటే చెల్లెలు లేదా అక్క బ్రతికి ఉన్నన్ని రోజులు తమ్ముడు లేదా అన్న అనేవాళ్ళు జీవితాంతం తోడుగా ఉండాలనేది దీని ముఖ్య ఉద్దేశం. ఎలాంటి కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా ఖచ్చితంగా మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళైతే ఉండాలనేది అయితే ముఖ్య ఉద్దేశంగా చెప్పుకుంటారు. రాఖీ కట్టడం కంప్లీట్ అయిన తర్వాత డబ్బులు అయితే అడుగుతూ ఉంది. కొన్ని కొన్ని డబ్బులు ఇస్తే అస్సలు ఒప్పుకోలేదు, సరిపో అని చెప్పేసి అడిగింది. రాఖీ పండగకే కదా అక్కలు లేదా చెల్లెళ్ళకు డబ్బులు అడిగే స్వాతంత్రం అనేది ఉంటుంది కదా. ఈ విధంగా అయితే డబ్బుల కోసం అడిగి కావాల్సిన డబ్బులు అయితే తీసుకుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe Sathwika kitchen.